హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి వంకాయ బజ్జి. వంకాయ బజ్జి కోసం కావాల్సిన పదార్థాలు వంకాయలు, పెసరపప్పు, ఆనియన్, టమాటో, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ. వీటన్నిటిని పక్కన ఉంచేసుకుని ఇప్పుడు వంకాయల్ని నీళ్ళల్లో వేసి కొద్దిగా ఉప్పు వేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత వీటిని ముక్కలుగా తరిగి పక్కన ఉంచుకోవాలి. సో ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి నీళ్ళు వంపేసుకొని మరలా ఫ్రెష్గా నీళ్ళు అనేటివి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు కొంచెం ఉప్పు అలాగే ఆయిల్ వేసి మనము కడిగి ఉంచుకున్న పెసరపప్పును కూడా వేసి ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్ టమాటో కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. పెసరపప్పు వంకాయ అనేది బాగా ఉడికిపోయింది చూసారా. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి టమాటో యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా చింతపండు వేయాలి. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసి సిమ్లో ఉంచుకొని టమోటాని బాగా మగ్గనివ్వాలి. సో ఈ విధంగా మగ్గిన తర్వాత టమోటా అనేది దించి పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. నేను ఇక్కడ కారం యాడ్ చేసి వంకాయ బజ్జి చేస్తున్నాను. లేదు అంటే మీరు ఈ వంకాయలు ఉడికేటప్పుడే పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అలా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ హీట్ చేసి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అలాగే ఎండుమిరపకాయ వేసి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్ వేయాలి. ఆనియన్ కూడా కలర్ మారే వరకు బాగా వేయించుకోవాలి. సిమ్లో ఉంచేసి మూత పెట్టేస్తున్నాను. ఈ ఉల్లిపాయ వేగేలోపు మనము వంకాయ అనేది ఎనిపేసుకుందాము. ఇలా పప్పు గుత్తితో వంకాయని ఇలా కచ్చాపచ్చాగా ఎనుపుకుందాము. మరీ మెత్తగా ఎనిపినా సరే టేస్ట్ అనేది ఉండదు. సో ఈ విధంగా కచ్చాపచ్చాగా ఎనుపుకుంటే సరిపోతుంది. ఇది ఎనిపేలోపు మనకి ఆనియన్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ పోపు అంతటిని వంకాయ పెసరపప్పు మిశ్రమంలో వేసి మిక్స్ చేసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం ఉప్పు అనేది ఒకటికి రెండు సార్లు వేసాం కనుక. అలాగే పసుపు, కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ కారం వేసాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. సో ఇలా ఉప్పు కారం అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసుకొని ఇలా చిక్కగా ఉడకనివ్వాలి. అంతేనండి, వంకాయ బజ్జి అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Have a nice day.